ఒకసారి శుక్రవారం రోజు వాక్యం అయిపోయింది. వాక్యం అయిపోయిన తర్వాత బయట పందిళ్లలో జనం ఉంటే ఇక్కడ నుంచి ప్రార్థన చేసుకుంటా పందిళ్ళలోకి వెళ్ళాను. సుమారు ఒక 65 సంవత్సరాల వయసున్న ఒక తల్లి అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంది. ప్రార్థన చేసుకుంటూ ఆమె దగ్గరికి పోయాను, ఆమెకేం బాధ ఉందో అని. ఆమె ఆ కాలు అలా పట్టేసుకుని వదలటల్లా ఏడుస్తుంది. నువ్వు చెప్పింది వింటాను మా, నా కాలు వదులు, కూర్చుంటాను, ఇక్కడ కూర్చుంటాను, నీ స్టోరీ వింటాను, వెళ్ళనులే నేను, కూర్చుంటాను అని ఆమె కోసం ఆగితే ఆమె చెప్పిన స్టోరీని నాకు ఏడుపు వచ్చింది. ఆమెకి పిల్లలు లేరు, భర్త ఆ మధ్యకాలంలో చనిపోయాడు, ఒంటరిగతి అయిపోయింది. ఎక్కడో ఒక దగ్గర ఈ వృద్ధాశ్రమంలోనే ఎక్కడో చేరి వంట చేసే పనికి కుదిరి కొన్ని సంవత్సరాలు ఆ పరిచర్య చేసిందాం. ఆమెకి ఏం సమస్య వచ్చిందో తెలియదు, రెండు కాళ్ళు పనిచేయటం మానేసినాయి, దోగాడుతా పోతుంది, కాళ్ళతో నడవలేదు. ఆ సమస్య వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఇంకో వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమెను వచ్చి మళ్ళీ తీసుకెళ్ళాల వాళ్ళు. అంటే తమ పని తాము చేసుకుంటే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. మంచంలో ఉన్న మనిషికి అన్నీ చేయాలంటే కష్టం కదా. బహుశా వాళ్ళు అట్లా గవర్నమెంట్ హాస్పిటల్లో వదిలేసి ట్రీట్మెంట్ కోసం అన్నట్టు వదిలేసి వాళ్ళ చేతులు వాళ్ళు దులిపేసుకున్నారు. పాపం నర్సు, గవర్నమెంట్ హాస్పిటల్ నర్సులు ఉంటారు కదా, ఒక నర్సు ఆమెను ఆదరించి ఒక 15 రోజులు ఆమెని పట్టించుకుంది. తర్వాత హాస్పిటల్ సిబ్బంది ఆమెను అరుస్తున్నారు, ఎవరు ఆమె, ఆమె ఏమైంది నీకు, ఎందుకు ఆమెను అంతసేపు చూస్తున్నావు? రోగులు వస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చామా పంపించామా, ఇక్కడ కానిది పెద్ద హాస్పిటల్లో పంపించాలి, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పంపించాలి, అంతేగాని ఇక్కడే పెట్టుకొని 15 రోజుల పాటు ఆమెను చూడటం ఏంది నువ్వు, ఇట్లయితే నీ ఉద్యోగం ఊడే అవకాశం ఉంది, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చారు. ఆమె ఏం చేయాలో అర్థం కాక ఈ ముసలమ్మను వదిలిపెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటే ఆ రోజు తండ్రి సన్నిధి నుంచి కొంతమంది ఆత్మీయ బిడ్డలు, మన బిడ్డలు ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో కాయలు పంచడానికి పోయారట. మన బిడ్డలు పోయారు కాయలు పంచడానికి.
పోతే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కనుక్కుంది. వాళ్ళు తండ్రి సన్నిధి నుంచి వచ్చారు. ఇది జరగటానికి ముందు ఈ నర్సు ఆ ముసలమ్మ దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగిందంట. ఇన్ని రోజులు ఇక్కడ ఉంచడానికి లేదు, కానీ నిన్ను ఇప్పటికి 15 రోజుల నుంచి నేను చూస్తున్నాను, హాస్పిటల్లో మెయిన్ వాళ్ళు నన్ను తిడుతున్నారు, మా అమ్మ ఎక్కడికన్నా వెళ్ళిపో ఉందట. ఆమె ఒక మాట అడిగిందంట. అది నాకు బాగా బాధ కలిగించింది. ఓ పని చేయమ్మా, ఒక్క పని చేయి, నన్ను ఆటో ఎక్కించు, నన్ను ఆటో ఎక్కించు, ఎక్కించి వాగులు ఉంటాయి కదా, నీళ్లు పారే వాగులు, అలాంటి వాగుల్లో ఒక వాగును చూసి ఆ ఒడ్డును నన్ను దించు, ఆ వాగు ఒడ్డును నన్ను, ఆ కాలువ ఒడ్డును నన్ను దించు, ఆ ఒక్క సాయం చేయమ్మా అందంట. ఎందుకంటే ఆమె నడుచుకుంటూ వెళ్ళి తన ప్రాణం తను తీసుకోలేదు. తను ఏ విధంగా కూడా తన ప్రాణం తను తీసుకోలేదు. చచ్చిపోవాలన్నా తనకు అవకాశం లేదు. అందుకని ఆమె సాయం అడుగుతుంది, పారే నీళ్ల దగ్గర నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో అని. ఆ మాట ఎందుకు అడుగుతుందో ఏమికి అర్థమైంది నర్స్కి. అంటే ఆ నీళ్ళల్లో దూకటానికి, దోగాడుకుంటా దోగాడుకుంటా అందులోకి దొర్లాను అనుకో, కళ్ళు మూసుకుని ముక్కు మూసుకుంటే ఊపిరిపోయింది, చచ్చిపోతాను. ఎవరికి పట్టని, ఎవరికి ఇష్టము లేని నా బతుకెందుకు, కాబట్టి నాకు ఇదే కరెక్ట్ అని తను అలా ఆలోచించుకుని ఆ మాట అడిగిందట. ఆమె నర్సు మంచి హృదయం కలిగింది. తనకి ప్రాణం బాధ అయిపోయి ఎట్లా చేయాలి ఏమని అని ఆమె మదన పడుతున్న రోజున వీళ్ళు పోయారు అక్కడికి. వీళ్ళని చూసి ఎక్కడి నుంచి వచ్చారు మీరంటే తండ్రి సన్నిధి నుంచి వచ్చారు. అప్పుడు ఆమె క్లిక్ అయింది, రైట్, తండ్రి సన్నిధి శాలేమన్నా. ఈమెను అక్కడికి చేరిస్తే ఇక తర్వాత సంగతి ఇక దేవుడను ఆయన చూసుకుంటారు అనుకుంది. ఇక నేరుగా ముసలమ్మని బండ్లెక్కించుకొని తీసుకొచ్చి ఆ పందిళ్ళలో వదిలిపెట్టి జంపు. వాళ్ళ బరువు దించుకొని ఆమెకేస్తే ఆమె బరువు ఏడ దించుకొని ఆమె జంపు. నేను తెచ్చి వదిలిపెట్టానని చెప్పకుండా కూడా వెళ్ళిపోయింది. ఒకవేళ చెబితే ఇక్కడ కుదరదమ్మా తీసుకెళ్ళి అంటామేమో అనుకుందేం పాపం పిచ్చి తల్లి. ఇక ఆమె కూర్చొని ఆ స్టోరీ చెబితే ఇక నేను కూర్చొని నేను కూడా కాసేపు ఏడ్చుకోవాల్సి వచ్చింది ఆడ. అన్నీ బాగున్నప్పుడు, పరిస్థితులన్నీ సజావుగా సాగుతున్నప్పుడు మనకి విలువలు అర్థంగా ఉండే, మనకే నాకే అనిపిస్తుంది జీవితం, నాకే అనిపిస్తుంది. కానీ మనం కదలలేని రోజు అంటూ ఒక రోజు వచ్చింది. మనల్ని ఎంతో సన్మానించి గౌరవించే వాళ్ళు మనల్ని ఈసడించుకొని తిట్టే రోజు ఒక రోజు వచ్చిందాన్ని గ్రహింపు ఉంటుంది మనుషులకి.
అన్నీ బాగున్నప్పుడు నాకేం అనుకుంటారు. ఆ ముసలమ్మ అనుకుందా తనకు అలాంటి రోజు ఒక రోజు వచ్చిందని. తన ఇల్లు, తన భర్త, తన కుటుంబం, పాపం ఎన్ని రకాల కలలు గందో, ఎంత హ్యాపీగా బతికిందో. ఈరోజు బతకలేక, చావలేక, ఏ దరి లేక. ప్రియులారా, నేనేం చేయాలి? సరే, ఒక అభయం ఇచ్చా దేవుణ్ణి బట్టి, ఏం భయపడొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నీకు కాలువలొద్దు, చెరువులొద్దు, ఇక్కడే ఉందో కానీ నాకు దేవుడు పెట్టిన అన్నంలోనే నీకంత అన్నం పెడతా, సన్నిధిలోనే బతుకుతూ కానీ ఇక సావులు గీవులొద్దు, అయిపోయింది. జీవం గల దేవుడి దగ్గరికి వచ్చావు, నీకోసం చచ్చిపోయిన ఆయన నాకు ఆయన ఉన్నాడు, నీకోసం చనిపోయి తిరిగి లేచిన మహానుభావుడు రెక్కల నీడలోకి నువ్వు వచ్చావు. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, బాధపడవాకు తల్లి, ఇంకలా ఇంకరా అనే బాయ్ పట్టండి. ఆమెను తీసుకొచ్చి మందిరంలో పెట్టి కొన్ని సంవత్సరాలు ఆమె నా దగ్గర బ్రతికి 2021 అనుకుంటాను, 2021 ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. దాదాపు ఒక 7 నుంచి 8 సంవత్సరాలు నా దగ్గర ఉంది. దాదాపు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె కార్యక్రమం కూడా మనమే జరిగించాం. అంటే దాదాపు 70 దాటిపోయింది. 70 సంవత్సరాలు దాటిన ఏజ్లో ప్రభు దగ్గరికి వెళ్ళింది. హాయిగా ఆరాధించుకుంటా, పాడుకుంటా, 3 పూట్లంత అన్నం తింటా, దేవుని సన్నిధి చేసుకుంటా. అట్లాంటి తల్లులు ఎందరో ఈ పరిచర్య ఆరంభం నుంచి ఇప్పటిదాకా అయ్యా అన్న మనిషిని దాటిపోయేదానికి మనకు మనసు లేదు. దీనులకు కృప చూపే నా దేవుడు దీనులను ఆదరించడానికి కూడా కృపనిచ్చాడు. అందుకే అది సంఘము అన్నప్పుడు, దేవుని ప్రేమ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రేమని క్రియలో చూపించకపోతే ఇంకా ఫలితం ఏముంది? దీనుల్ని దాటిపోయినప్పుడు అది యేసయ్య మనసు ఎలా అవుతుంది? కాబట్టి ఒక స్పిరిచువల్ సర్వీస్ ఉన్న దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ఒక సోషల్ సర్వీస్ ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది.